ప్రకాశం జిల్లాలోని తర్లుపాడు శాఖ గ్రంథాలయంలో ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించనున్నట్లు గ్రంథ పాలకుడు పివి సుబ్బారెడ్డి తెలిపారు.
శాఖ గ్రంథాలయం నందు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల అనగా తేదీ పద్నాలుగు నుండి ఇరవై వరకు విద్యార్థిని విద్యార్థులకు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. మండలంలోని అన్ని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు పాఠ ఇక్కడ జరగబోయే పోటీ పోటీ పరీక్షల గురించి వాళ్ళకు హెడ్ మాస్టర్ ద్వారా వివరించడం జరిగినది. ప్రతిరోజు పద్నాలుగవ తేదీ బాలల దినోత్సవము పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం పురస్కరించుకొని కార్యక్రమములు. సాయంత్రం రెండు గంటలకు చిత్రలేఖనం మూడు నాలుగు తరగతుల తరగతుల వారికి. పదిహేను తేదీ ఉదయం పది గంటలకు గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయబడినది. పది గంటల నుండి మ్యూజికల్ చైర్స్ మరియు డస్టర్ గేమ్ మూడు నాలుగు తరగతులకు వారికి ఏర్పాటు చేయడం జరిగినది. పదహారో తేదీ గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖుల స్మరించుట, ఎస్ఆర్ రంగనాథన్ గా రంగనాథన్, పాతూరి నాగభూషణం, అయ్యంకి వెంకటరమణయ్య గార్ల స్మరిస్తూ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. సాయంత్రం మూడు గంటలకు పాటల పోటీలు మూడు నాలుగు తరగతుల వారికి ఏర్పాటు చేయడం జరిగినది. పదిహేడవ తేదీ కవి సమ్మేళనాలు, సెమినార్లు, రచయితల సందేశాలు మొదలగు ఏర్పాటు చేయడం జరిగినది. అదే రోజు నాలుగు ఐదు నాలుగు ఐదు ఆరు తరగతుల వారికి వ్యాసరచన పోటీలు నిర్వహించడం. అంశము మహాత్మా గాంధీ గారి గురించి చిత్రలేఖనం. పద్దెనిమిది తేదీ చిత్రలేఖనం. ఉదయం పది గంటలకు ఆరు ఏడు ఎనిమిది తరగతుల వారికి జాతీయ పక్షి గురించి అందంగా చిత్రించుట. తొమ్మిది పది సీనియర్స్ సీనియర్స్ చదువుల తల్లి సరస్వతీదేవి చిత్రీకరించుట. తదుపరి వ్యాసరచన ఆరు ఏడు తరగతుల వారికి వెలుగొండ ప్రాజెక్టు వలన రైతులకు ఉపయోగాలు మళ్ళీ సాయంత్రం రెండు గంటలకు మ్యూజికల్ చైర్స్ జూనియర్స్ సీనియర్స్ విభాగం వారికి నిర్వహించబడును. పంతొమ్మిది తేదీ మహిళా దినోత్సవ మహిళా దినోత్సవం వేడుకలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మహిళలకు ముగ్గుల పోటీలు జూనియర్స్ సీనియర్స్ బాలికలకు విడివిడిగా ఉదయం పది గంటలకు ఏర్పాటు చేయడం జరిగినది. అదే రోజు పంతొమ్మిది తేదీ క్విజ్ పోటీలు ఉదయం పదకొండు గంటలకు general science, English, Telugu, simple G K మరియు కరెంట్ అఫైర్స్ మీద ఏర్పాటు చేయడం జరిగినది. ఇరవై తేదీ ముగింపు సమావేశం ఏర్పాటు చేయడం జరుగు జరిగినది. ఉదయం పది గంటలకు చదవటం మాకిష్టం కార్యక్రమం ముగించి గురించి వివరించుట, వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం జరుగును. అదేవిధంగా ఆ రోజు అదేవిధంగా అన్ని పాఠశాలల్లో పాల్గొన్న విద్యార్థులు అందరూ కూడా వారి ఉపాధ్యాయుల ద్వారా పిల్లలను తీసుకొచ్చి ఆ రోజు గెలుపొందిన వారి అందరికీ కూడా ప్రైజులు బహుమతి చేయడం జరుగుతున్నది. కా కావున మండలంలోని ప్రతి ఒక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, తర్వాత మండల తహసీల్దార్ గారిని, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారిని, ఎంఈఓ గారిని అందరినీ ఈ కార్యక్రమం ఆహ్వానించడం జరుగుతున్నది. మండలంలోని గ్రామ సర్పంచులు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ఆహ్వానించి వారి ద్వారా ప్రైజులు బహుకరించడం జరుగుతుంది.